హలో అందరికీ, welcome to my channel. జీవితంలో మొదటిసారి పెళ్లి పెద్దనయ్యాను. అది కూడా ఎందుకురా అయ్యానా అనిపించింది ఆఖరి నిమిషంలో. మ్యాటర్ ఏంటో తెలుసుకోవాలంటే నా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. సో మీ అందరికీ తెలుసు కదా, మా అన్నయ్యకి పెళ్లి ఫిక్స్ అయిందని. అందుకోసం మేము సరుకులు కొనడానికి చిత్తూరులో ఉన్న స్మార్ట్ బజార్కి అయితే వచ్చామన్నమాట. మేమేదో పెళ్లి పెద్దలైనట్టుగా వచ్చాము. కానీ వచ్చిన తర్వాత తెలిసింది, తెలిసింది కాదు, రియలైజేషన్ అయింది. బుద్ధుంటే మనం వెళ్ళకూడదు, I mean మనకి అనవసరమైన వాటికి వెళ్ళకూడదు అని, తెలియని వాటికి. అంటే మనం ఇంకా ఒక స్టేజ్ చిన్నపిల్లల వరకే కదా, పిల్లల్ని కన్నంత మాత్రాన పెద్దవాళ్ళు అయిపోయినట్టు కాదు అని నాకు ఈ రోజే అర్థమైంది అనమాట. ఇంకా మీకు సోది చెప్పకుండా డైరెక్ట్గా పాయింట్ దగ్గరకు వచ్చేస్తాను. అసలు ఏం జరిగిందంటే, ఇంట్లో వాళ్ళందరూ ఇలా పెళ్లి కోసం సరుకులన్నీ కొనడానికి లిస్ట్ రాసిచ్చారనమాట. అంటే మండపానికి ఒక లిస్టు, ఇంటి కోసం ఒక లిస్ట్ అనేసి రెండు లిస్టులు ప్రిపేర్ చేసుకొని నేను, మా పెద్దక్క, మా చిన్న బావ, మా అన్నయ్య, మేము నలుగురం చిత్తూరుకి రిలయన్స్ మార్ట్కి అయితే వచ్చాము. ఇక్కడైతే హోల్సేల్ అని కాకుండా కొంచెం డిస్కౌంట్ ఇంకా ఏదో ఉంటుందని, సంథింగ్ ఉంటుందనుకొని వచ్చాము. యాక్చువల్లీ జరిగింది ఏంటంటే, ఇంటి సరుకులతో పాటు అండ్ మండపం సరుకులతో పాటు లడ్డు అండ్ పిక్చర్ చేయడానికి కూడా సరుకులు రాసిచ్చారు. అది మేము స్కిప్ చేసామన్నమాట. అంటే ఆ లిస్ట్ తీసుకొని రాలేదు, అక్కడ మిస్టేక్ అయిందనమాట. అసలు ఏం జరిగిందంటే, ఆ రోజు నేను మండపం చూడ్డానికి వచ్చామని ఒక వీడియో పెట్టాను కదా, షార్ట్ వీడియో. ఆ షార్ట్ వీడియో పెట్టిన రోజు అనమాట మేము సూపర్ బజార్కి వచ్చింది. టూ లేట్ అయిపోయింది. మ్యారేజ్ అయిపోయి కూడా 3 డేస్ అయింది. అంటే నాకు వీడియోస్ చేయడానికి టైం కుదరలేదనమాట, ఇంట్లో పనుల్లో బిజీ బిజీగా ఉండడం వల్ల. ఇన్ని రోజులకి కుదిరింది. సో ఏమైందంటే, ఆ రోజు మార్నింగ్ లేచి మేము నలుగురము మండపం చూడడానికి వెళ్ళాము. ఆల్రెడీ మండపం మామ వాళ్ళంతా చూసేశారు. ఆ రోజు బడ్జెట్ ఫైనల్ చేసుకోవడానికి అనేసి అక్కడికి వెళ్ళి బడ్జెట్ ఫైనల్ చేసుకున్నాము. ఇంకా ఆ రోజే నేను షార్ట్ వీడియో కూడా తీసి అప్లోడ్ చేశాను అనమాట. ఇంకా అక్కడే 12 అయిపోయింది టైము. ఇంకా అక్కడ నుంచి మేము నలుగురం బస్కి వచ్చామన్నమాట చిత్తూరుకి. బైక్లో అయితే ఇబ్బంది అవుతుంది అనేసి మళ్ళీ లగేజ్ తీసుకురావడానికి. ఇంకా వచ్చిన తర్వాత అక్కడ ఏం జరిగిందంటే, మండపం దగ్గరికి వెళ్ళినప్పుడు వంట చేసే ఆయన్ని అక్కడే మాట్లాడారు, లడ్డు ప్రిపేర్ చేసే ఆయన్ని. అప్పుడు ఆయన ఒక లిస్ట్ చెప్పారు, లడ్డుకి ఏమేమి కావాలని చెప్తే అది మా అన్న నోట్ చేసుకున్నారు. నేను మా అక్క అక్కడ లేదనమాట ఆ టైంకి, మేము సపరేట్గా ఉన్నాం. మా అన్న వెళ్ళి లడ్డుకి ఏం కావాలనేది నోట్ చేసుకొని వచ్చేసారు. ఆ లిస్టు ఉందనే అనేది కూడా మాకు తెలియదు, నాకు మా అక్కకి తెలియదు. తర్వాత ఏమైంది, మేము నేరుగా అదే రిలయన్స్ మార్ట్కి వచ్చాము. వచ్చిన తర్వాత అన్నీ తీసుకున్నాము. కొన్ని తీసుకున్న తర్వాత కొంచెం కన్ఫ్యూజన్ అయింది. అంటే ఇంటికి కావాల్సిన లిస్టు, మండపం కావాల్సిన లిస్టు కొంచెం సిమిలర్గా ఉండడం వల్ల ఏది తీసుకున్నాం ఏది తీసుకోలేదని కన్ఫ్యూజన్ వచ్చేసింది అనమాట. అందువల్ల డివైడ్ చేసుకున్నాం. నేను అన్నయ్య కలిసి ఇంటికి కావాల్సిన లిస్టు, మా చిన్న బావ అక్క కలిసి మండపానికి కావాల్సిన లిస్టు తీసుకుందామని డిసైడ్ అయ్యి ఇంకా వాళ్ళిద్దరూ లిస్టు తీసుకోవడానికి మండపం కావాల్సిన లిస్టు తీసుకొని వెళ్ళిపోయారు వాళ్ళు వాళ్ళు వేసుకోవడానికి. ఇంకా నేను ఇంటికి కావాల్సిన సరుకులతో పాటు ఇంకా పిల్లలకి స్నాక్స్ అవన్నీ తీసుకుంటున్నాను అనమాట. ఇంకా మా అన్నయ్య ఏం చేశాడు, తీరిగ్గా మా వదినతో ఫోన్ మాట్లాడుకుంటూ మొత్తం ఒక రౌండ్ వేస్తూ ఉన్నాడు. అంటే లడ్డు లిస్టు మా అన్న దగ్గర ఉంది, అది మాకెవరికి తెలీదు. లడ్డు కోసం లిస్టు తెచ్చాడని తెలీదు, తీసుకోవాలని మాకు తెలీదు. తను బిజీ బిజీగా ఫోన్లు మాట్లాడుకుంటూ తిరుగుతున్నాడు. మేమైతే ఈ పని చేస్తున్నాం. అంటే నేను ఇంటికి కావాల్సిన లిస్టు, మా అక్క వాళ్ళు మండపానికి కావాల్సిన లిస్టు అన్నీ రెడీ చేసుకున్నాం. ఆల్మోస్ట్ మాకు అక్కడే 3 అయింది మొత్తం కొనడానికి. ఇంకా నేను మళ్ళీ నాది తొందరగానే అయిపోయిందనేసి నేను మొత్తం ఒక రౌండ్ వేసాను. అప్పుడు కూడా నాకు తెలియదు అనమాట. మొత్తం ఒక రౌండ్ వేసుకొని వచ్చిన తర్వాత బిల్డింగ్ దగ్గరికి వెళ్ళామన్నమాట. ఇక్కడ మీకు బిల్డింగ్ అనేది లాస్ట్లో కనిపిస్తుంది, ఒకసారి ఖచ్చితంగా గమనించండి. అక్కడే జరిగింది మిస్టేక్. ఇంకా మొత్తం పైకి వచ్చి పిల్లల కోసం మంచి డ్రెస్సులు చూద్దామని అంతా చూసి సరదాగా మొత్తం తిరిగేసాను. లాస్ట్ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళాము. మా అన్న చేసిన పెద్ద మిస్టేక్ నాకు కనిపించింది, కానీ అది మిస్టేక్ అని మేము ఎవ్వరం అక్కడ గెస్ చేయలేదన్నమాట. ఏమైందంటే ఒక పెద్ద సంచికి, మామూలుగా బియ్యం సంచి ఉంటుంది కదా, పెద్ద గోనె సంచి, ఆ గోనె సంచికి 23 కేజెస్ శనగపప్పు ప్యాక్ చేసి తీసుకొచ్చాడు. అది మేము చూసాం అక్కడ బిల్డింగ్ దగ్గర. నేను, మా అక్క, మా అన్న, మా బావ అందరం చూసాం. కానీ ఎవ్వరు దాని గురించి ఆలోచించలేదు. అది లిస్ట్లో ఉంది అనే ఆలోచనతోనే తీసుకొని వచ్చేసామన్నమాట. అంత శనగపప్పు దేనికి యూస్ చేస్తారనే ఆలోచన కూడా మాకు ఎవ్వరికి రాలేదు ఆ టైంలో. అసలు ఎందుకు రాలేదు? ఇంటికి వచ్చిన తర్వాత అందరూ క్లాసులు పీకినప్పుడు అనిపించింది, అసలు మనం ఆడవాళ్ళమేనా, ఇంత చిన్న విషయాన్ని అక్కడ బిల్డింగ్ వేసినప్పుడు అంత పప్పు నీకు ఎందుకు అనే ఆలోచన నీకు ఎందుకు రాలేదు అనే అసలు నాకు అనిపించలేదన్నమాట. ఇంకా మొత్తం బిల్డింగ్ అంతా వేసుకొని అప్పుడు కూడా నేను సరదాగా వీడియో తీసుకుంటూ ఉన్నాను. ఈ బిల్డింగ్ అంతా కూడా మంచిగా లాంగ్ వీడియో అప్లోడ్ చేద్దామని, కానీ ఈ విధంగా అప్లోడ్ చేస్తానని అస్సలు అనుకోలేదు. ఒకసారి మీరు గెస్ చేయండి చూద్దాం. 23 కేజెస్ శనగపప్పు తీసుకున్నాం. అది తినే శనగపప్పు అనమాట, పచ్చి శనగపప్పు కాదు. సో చాలామందికి ఆల్రెడీ అర్థమై ఉంటుంది ఇక్కడ మిస్టేక్ ఏందనేసి. అర్థం కాని వాళ్ళకి లాస్ట్లో చెప్తాను. ఇంకా బిల్డింగ్ అంతా వేసుకునేసామా, అక్కడే 3, 3:30 అయిపోయింది. ఇంకా మా చిన్ని బొమ్మ బొమ్మ అంటుందనేసి అని తన కోసం ఈ చిన్న ఫ్యాన్ అయితే తీసుకున్నాం, మినీ ఫ్యాన్ లాగా ఆడుకుంటుందనేసి. అన్నీ సరదాగా గడిచిందనమాట ఆ రోజు. షాపింగ్ అంటే ఆటోమేటిక్గా సరదాగా అనిపిస్తుంది కదా, అలా గడిచింది. ఇంకా 3:30కి బయట వెళ్ళి అక్కడ దగ్గరలో ఉన్న హోటల్లోనే మంచిగా నాన్స్ తినేసి, బిర్యానీ నాన్స్ మొత్తం తినేసి, మళ్ళీ ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళి ఐస్ క్రీమ్ తినేసి సరదాగా, అసలు ఎంత సరదాగా గడిచిందంటే ఎప్పుడైనా నా లైఫ్లో అంతే అనమాట. ఎప్పుడైనా నేను అంత సంతోషంగా ఉన్నానంటే ఖచ్చితంగా ఏడుస్తాను. అది చాలామందికి జరుగుతుంది. మా ఆయనకి చెప్తే మాత్రం నమ్మడు, కానీ నా లైఫ్లో జరుగుతుంది. ఇదిగో ఈ మూటే అనమాట, 23 కేజెస్ శనగపప్పు అది. ఇంకా నా లైఫ్లో చాలాసార్లు నేను ఒక రోజంతా సంతోషంగా ఉన్నానంటే మరుసటి రోజు చిన్న విషయమైనా సరే, అంటే నేను అందరూ అంటారనమాట, నేను నీళ్ళ కుండని కళ్ళల్లో పెట్టుకుంటాను, సడన్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చేస్తాయి కళ్ళలో నీళ్ళని.
ఇంట్లో
ఆ విధంగా అనమాట. చిన్న మాటన నా కళ్ళలో వాటర్ వచ్చేస్తుంది ఆ విధంగా అనమాట. అంతేగాని పెద్ద పెద్ద విషయాలకు ఏడ్చినంత ఏం లేదు, చిన్న చిన్న వాటికి. సో అలాగా ఆ రోజంతా అంత సరదాగా గడవడం వల్ల సాయంత్రం ఇంటికి వచ్చి ఓని ఏడవడం అయితే జరిగింది. అది ఎందుకంటే ఇక్కడ అంతా తీసుకొచ్చామా, ప్యాకింగ్ చేసామా, మళ్ళీ కొంత లిస్ట్ అక్కడ దొరకలేదని మా అన్న మా బావ కలిసి వాళ్ళు బయట వెళ్ళి ఇంకా కావాల్సిన హోల్సేల్ షాప్లన్నీ తీసుకొచ్చారు. ఇంకా నేను మా అక్క సరదాగా ఐస్ క్రీమ్ పార్లర్కి, ఫ్యాన్సీ స్టోర్కి మొత్తం వెళ్ళి కావాల్సినవన్నీ తీసుకున్నాము. అక్కడే 5 అయిపోయింది. వాళ్ళిద్దరూ ఆటో తీసుకొని వచ్చారనమాట. ఇక్కడ ఏమైందంటే మా అన్న మా బావ బైక్లో వచ్చారు, నేను అక్క బస్కి వచ్చాం. రిటర్న్ వెళ్ళినప్పుడు నేను అక్క ఆటోలో లగేజ్ మొత్తం ప్యాక్ చేసుకుని ఆటో మాట్లాడుకున్నాం ఇంటి వరకు. వాళ్ళిద్దరూ బైక్లో వచ్చారు. అక్క ఏం చేసింది, సడన్గా దారిలో వాళ్ళ ఇంటి దగ్గర దిగేసింది. నాకు కొంచెం పని ఉంది చూసుకోండి రేపు వస్తానని చెప్పి. అప్పటికే 5:30 ఈవినింగ్ 5:30 అయిపోయింది. ఇంకా నేను ఒక్కదాన్నే లగేజ్ మొత్తము ఇంటికి తీసుకెళ్ళాలన్నమాట. ఇంటికి తీసుకొచ్చేసరికి 6 అయింది మొత్తం లగేజ్ ఇంటికి తీసుకొచ్చేసరికి.
ఇంకా
వచ్చిన వెంటనే ఇంకా 2 డేసే ఉంది పెళ్ళికి, అన్నీ సర్ది పెట్టుకోవాలని మండపం లిస్టు తీసుకొని ఇంటి సరుకు లిస్టు తీసుకొని సపరేట్ చేశాను. ఇక్కడ నేను ఆ ఎక్స్ప్రెషన్ ఎందుకు ఇచ్చానంటే ఆ రోజు మండే, నేను చికెన్ తినను, అండ్ మా అన్న ఎంగేజ్మెంట్ అయింది, చికెన్ తినకూడదు పెళ్ళి వరకు.
అనమాట.
మా అక్క బావ మాత్రం చికెన్ బాగా కుమ్మేశారు నన్ను కామెంట్ చేస్తూ ఉంటే, అందుకు నేను అలా ఎక్స్ప్రెషన్ ఇచ్చాను అనమాట. ఇంకా ఇంటికి రాగానే మొత్తం సర్ది పెట్టేసామా. నేను అన్నీ ఎత్తి పెడుతున్నాను. మండపానికి కావాల్సిన లిస్టు సపరేట్ చేశాను, ఇంటికి కావాల్సిన లిస్టు నేను ఒకటే, ఇంకా నేనే కదా వచ్చింది, ఇంకా వాళ్ళిద్దరు జెంట్స్ వాళ్ళకి సంబంధం లేదు, వాళ్ళు పెట్టేసి వెళ్ళిపోయారు. మా అక్క దారిలో దిగేసింది, నేను ఒక్కదాన్నే అక్కడ బ్లేమ్ అయ్యాను అనమాట. మొత్తం లిస్ట్ అంతా తీసిన తర్వాత మధ్యలో ఏం జరిగిందంటే అన్న మా బావ కలిసి తెచ్చారు కదా 23 కేజెస్ శనగపప్పుని, దాన్ని పిండి చేసుకురావడానికని మిల్లు దగ్గర ఆగిపోయారు.
మా
నేను ఒక్కదాన్నే లగేజ్ తీసుకొని ఇంటికి వచ్చేసాను. మొత్తం సపరేట్ చేసినప్పుడు ఇంట్లో వాళ్ళు అడిగారనమాట, వాళ్ళిద్దరు ఎక్కడంటే వాళ్ళు శనగపప్పు పిండి చేసుకురావడానికి వెళ్ళారు అని చెప్పాను. అప్పటి వరకు నా మట్టి బుర్రకు వెలగలేదు, శనగపప్పు కాదు పచ్చి శనగపప్పు లడ్డుకి యూజ్ చేయాలని, ఆ శనగపప్పు తినే శనగపప్పు లడ్డుకి యూజ్ చేయరని. అప్పుడు నా మైండ్కి వెలిగేసరికి ఇంట్లో వాళ్ళందరికీ ఆటోమేటిక్గా వెలిగింది. నన్ను ఇంకా అప్పుడే స్టార్ట్ చేశారనమాట, 23 కేజెస్ శనగపప్పు తెచ్చి ఎవరైనా పిండి కొట్టిస్తారా, అది చక్కెర వేసుకొని తినడానికి మాత్రమే పనికొస్తుంది ఇంకా అది అనేసి. సో మీ అందరికీ అర్థమైంటుంది ఈ మిస్టేకు.
ఈ మిస్టేక్ వల్ల నేను ఆ రోజంతా ఏడ్చాను. ఇంట్లో అందరి దగ్గర బ్లేమ్ అయ్యాను.
ప్రతి ఒక్కరు నువ్వు
ఆడపిల్లవే కదా, నీకు తెలీదా, నీకు తెలీదా, వాళ్ళు లడ్డు ఎలా చేస్తారో తెలీదా అని.
నిజమే ఇది.
నాకు వెలగాలి కదా, అసలు ఎందుకు ఆలోచించలేదు? సరే నేను ఆలోచించలేదు, మా అక్క కూడా ఎందుకు ఆలోచించలేదు? ఆలోచించాలి కదా, లడ్డుకి పప్పు యూజ్ చేయమని తెలుసు కదా, మరి ఎందుకు మేము మాకు అక్కడ మైండ్కి తట్టలేదో తెలియదు. కానీ ఇంట్లో అందరి దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర తిట్లయితే తిన్నామన్నమాట. సో అలా జరిగింది ఆ రోజు మిస్టేక్. మీ లైఫ్లో కూడా ఇలాంటి మిస్టేక్ ఎప్పుడైనా జరుగుంటే కమెంట్ చేయండి.
ఇది
నిజంగా లైఫ్లో ఊహించని మిస్టేక్ అనమాట. ఇంకా ఇప్పటికీ ఆ శనగపిండి అలాగే ఉందన్నమాట ఇంట్లో. మీకు ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కమెంట్ చేయండి, దాంతో ఏం చేయొచ్చు.
ఎంగిపెల్లి
పెళ్ళి సుబ్బుసావుకు వచ్చింది అన్నట్టుగా మా అన్న పెళ్ళి మాకు ఇట్లా తిప్పలు తెచ్చిపెట్టింది అనమాట. అక్కడ మాది మిస్టేక్ ఉంది, ఆలోచించి ఉండాలి. కానీ మా మట్టి బుర్రలకు ఎందుకు తట్టలేదు ఇప్పటికీ అర్థం కావట్లేదు. సో మీ లైఫ్లో కూడా ఇలా జరుగుంటే తప్పకుండా కమెంట్ చేయండి. పెళ్లి హడావిడిలో పడి వీడియోలన్నీ ఎడిట్ చేయడం చాలా లేట్ అయిపోయింది. వీడియోస్ అన్నీ ఒక్కొక్కటిగా అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.